Hello viewers, welcome back to our channel. Kavya అయితే లేటెస్ట్గా ఒక పోస్ట్ అయితే షేర్ చేసుకుంది. అసలు నిఖిల్ కావ్య బ్రేకప్ ఏమో కానీ బిగ్ బాస్ ఎయిట్ అయిపోయి నైన్ కూడా రెండు మూడు వారాలు కూడా గడిచిపోయినాయి. అసలు ఇంకా వీళ్ళదైతే ఒక కొలిక్కి రావట్లేదు. ఫ్యాన్స్ అయితే కొట్టుకుంటూనే ఉన్నారు కామెంట్స్లో అయితే. మరైతే కావ్య పోస్ట్ చేసింది ఏంటో చూసేద్దామండి ఈ వీడియోలో. కావ్య అయితే ఒక సాంగ్ యాడ్ చేస్తూ కొన్ని ఫొటోస్ని అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఇంతకీ ఆ సాంగ్ ఏంటంటే ఉండిపోవా ఉండిపోవా ఇలాగా తోడుగా ఈ మూడు ముళ్ళులాగా అనే సాంగ్ అయితే యాడ్ చేసుకుంది. మరి ఆ పోస్ట్ చూసిన వాళ్ళందరూ అయితే అక్క చాలా బాగున్నావు చూస్తాకి, అలాగే నీ పక్కన నిఖిల్ ఉంటే ఇంకా బాగుంటుంది, మీ పేరు చాలా అందంగా ఉంటుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. కావ్యశ్రీ అయితే బ్యాక్ టు బ్యాక్ ఈవెంట్స్లో అయితే చాలా ఇదిగా పార్టిసిపేట్ చేస్తుంది, చాలా ఎంజాయ్ చేస్తూనే ఉంది. అలాగే దసరా ఈవెంట్స్లో కూడా చాలా షోలలో అయితే కనపడుతుంది అన్ని ఛానల్స్లో ఆల్మోస్ట్. మరి అయితే అమ్మవారి గెటప్లో కావ్య అయితే దసరా ఈవెంట్లో సందడి చేయనుంది. ఆ ఫొటోస్ అయితే ఈ వీడియోలో చూసేయండి. అలాగే నిఖిల్ కూడా ఒక పోస్ట్ని అయితే ఈ మధ్య అయితే షేర్ చేసుకోవడం జరిగింది. మీరు నమ్మిన నిజమే మిమ్మల్ని నిలబెడుతుంది అంటూ అయితే నిఖిల్ అయితే పోస్ట్ చేసుకున్నాడు. నిఖిల్ ఈ పోస్ట్ షేర్ చేస్తూ కొన్ని హ్యాండ్సమ్ లుక్లో ఉన్న ఫొటోస్ని అయితే షేర్ చేసుకున్నాడు. అవి కూడా ఈ వీడియోలో చూసేయండి. అలాగే కావ్య అయితే బిగ్ బాస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఇవ్వబోతుందంటూ నెట్టింట్ అయితే వైరల్ అవుతుంది. ఇకైతే సీరియల్ యాక్టర్స్ సుహాస్ని అలాగే చిట్టి పికిల్స్ రమ్య కూడా వెళ్ళబోతున్నారంట. మరి కావ్య కూడా వెళ్ళబోతుందని అయితే వైరల్ అవుతుంది కదా. మరి మీకు వచ్చిన అప్డేట్ ప్రకారం కావ్య వెళ్తుందో లేదో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి ఛానల్ని.